నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి ఐసీడీఎస్ కార్యాలయంలో అంగన్వాడీ కార్యకర్తలతో సెక్టర్ సమావేశం. గుత్తి ఐసీడీఎస్ కార్యాలయంలో ఐసీడీఎస్ సీడీపీఓ ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో గురువారం గుంతకల్ మండల పరిధిలోని 4 సెక్టార్లకు సంబంధించిన అంగన్వాడీ వర్కర్లతో సమావేశం నిర్వహించారు. సీడీపీఓ ఢిల్లీశ్వరి అంగన్వాడీ సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ, అంగన్వాడీ సిబ్బంది సంవత్సర కాలంలో చేసిన పనులను పునః పరిశీలించుకోవాలని, సమయపాలన పాటించాలని, బాత్రూంలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. అనంతరం సర్వే రిజిస్టర్, గ్రోత్ రిజిస్టర్, గర్భిణీ ప్రసవాల రిజిస్టర్లను మండలంలోని 115 మంది అంగన్వాడీ సిబ్బందికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్స్ పుష్ప, షాహిదా, శ్రీదేవి, కృష్ణవేణి మరియు అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
28. ఈ నెలకి ఎన్ని రోజులు ఉంది? రెండే రెండు రోజులు ఉంది. ఈ నెల అయిపోయిందంటే ఒక నెల, ఈ సంవత్సరం ఆటోమేటిక్గా గడిచిపోతున్నట్టుగా అయిపోయినట్టుగా. ఇంకా ఎలా గడిచే కూడా టైం మనకి తెలియదు. కాబట్టి మనం ఈ సంవత్సర కాలంలో ఏం చేసామని ఒకసారి వెనక్కి చూసుకుంటే ఏం చేసాం? చాలానే చేసాం. ఏంటి మేడం అంత సింపుల్గా అడుగుతున్నారు, ఇన్నే చాలా చేసాం మేడం, మీరు అలాగైతే మేము చెప్పడానికి కథలు కథలు రాయాలని. అంటే ఏంటంటే టైం ఆటోమేటిక్గా మన కోసం ఎప్పుడు టైం ఉండదు. ఇక్కడ మనం టైంతో పోరాడాలి, పరిగెట్టాలి. కానీ టైం మనం ఉన్నాను మాత్రం టైం ఆగుతుందా? ఆగదు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మీరు ఇన్ని రోజులు చేసిన దాంట్లో ఏముంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఒకసారి రివైవ్ చేసుకోవాలి, ఏం చేసాం ఈ సంవత్సరం, ఏం సాధించాం మనం, ఎంతవరకు ఉన్నాం, ఎంతవరకు వెళ్ళాం, ఏం చేసాం అనేది. ఏం మంచిది సెల్తో ఆడుకుంటున్నాం. సరే, ఈ నెల అందరూ THR 25th లో కంప్లీట్ చేశారమ్మా? మా దయచేసి నాకు అలా వేగ్గా చెప్పొద్దు. నేను ఒక విషయం మాట్లాడానంటే దాని డేటా బేస్ మీద మాట్లాడినా. మీరు ఏదో చేసామని సింపుల్గా నాకు చెప్పొద్దు. 25th data నా దగ్గర ఆల్రెడీ ఉంది ఇక్కడ, అర్థమైందా? మనకి ఏ డేటా చేయాలన్నా 25th last, ఏ మంత్దైనా. First phase THR, second phase THR ఎప్పుడు కొట్టాలమ్మా? ఎప్పుడు మనం అప్డేట్ చేయాలి? మరి 25th అంటే ఎప్పుడు అది లాస్టా? మరి 25th వరకు కూడా 100% అప్డేట్ చేయని సెంటర్స్ ఉన్నాయి. ఈ రోజు కూడా THR percent 85 project లెవెల్లో 85% మాత్రమే మనకు THR ఉంది. మీరేమి ఇక్కడ సింపుల్గా చేసామని సింపుల్గా మాటలు చెప్తారు, చేసేసాం మేడం అని. అక్కడ చూసి మాత్రం అక్కడ కనిపించదు. అది 25thలో మీకు ఆల్రెడీ చేయమని చెప్పినాం, అది చేయడం లేదు. రెండోది.